మార్నింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు?
వీటి సంగతి ఇదిగో చూడండి. రోజు లంచ్ బాక్స్లోకి అయితే నేను సాంబార్ పెడుతున్నాను అనమాట. ఫైనల్లీ తాలింపు కూడా వేసేసాను అనమాట.
కవర్ నిండు రోజే
చాలా బిరుకున్నాయి బుజ్జమ్మ.
చూస్తున్నారు కదా, నాకు చేయడం రాదు, సో అక్కడే చేయించేస్తాను.
మార్నింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? సో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, బీరపాదు ఏంటంటే నేను 4 మొక్కలు పెట్టాను. అందులో ఒకటి మేల్ ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి అనమాట. సో వీటికి బలం సరిపోదు, కుండీ కూడా చిన్నది చూడండి, మీరు చూస్తే తెలుస్తుంది. సో అందుకని ఒకటి తీసేసాను అనమాట, నేనే వేర్లతో పీకేసాను. ఇది డల్ అయిపోయింది. అండ్ ఇక్కడ బీరకాయ వచ్చింది కదా, సో ఇది వచ్చేసి చూడండి ఈ విధంగా ఎదగలేదన్నమాట. సో అందుకే దీన్ని కట్ చేసేద్దాం అనుకుంటున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇలా కొన్ని పిందెలు అయితే వస్తున్నాయి. చూడాలి ఉండే కొద్దీ ఇది ఎలా ఉంటుందో. సో యూరియా ఏదో ఉంటుంది కదా, తెచ్చి వేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇవైతే ఎక్కువనే వస్తున్నాయి. ఇక్కడ మళ్ళీ చూడండి, ఇది ఎల్లోగా అయిపోయింది. సో బలం సరిపోకపోయినా కూడా ఇలా అయిపోతుంది అనమాట I think. ఇక్కడ కూడా ఇంకో బీరకాయ వస్తున్నాయి చూడండి. అండ్ ఇది వచ్చేసి బెండకాయలు. నిన్న 2 ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఇదిగో చూడండి, ఫ్లవర్ రాలిపోయింది, బెండకాయ స్టార్ట్ అయింది. చూస్తారా, ఇదిగో. అండ్ ఇంకొక ఫ్లవర్ వస్తుంది చూడండి. ఈ ఫ్లవర్ వచ్చిన తర్వాత బాగా విచ్చుకుని అండ్ ఇలా రాలిపోతుంది అనమాట. రాలిపోయిన తర్వాత మనకి బెండకాయ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడైతే మనం ఇది కట్ చేసేద్దాం. ఇదిగోండి చూడండి, కట్ చేసాను. సో ఇది ఎదిగితే ఎంత బాగున్నా కదా. ఇక్కడ కూడా ఏదో లోపల నుంచి ఏదో పురుగు పట్టినట్టు ఇదిగోండి. వేస్ట్ అయిపోయింది. సో ఇంకా చిన్న చిన్న పిందెలు వస్తున్నాయి. ఫస్ట్ టైం కదా మనకిను ఎక్స్పీరియన్స్ అనేది. ఇది ఏంటి అసలు ఎలా గ్రో అవుతుంది అనేది. ఇలా చివరి వరకు అయితే కట్టాను కదా, ఇది పాకుద్ది అనమాట. ఎలా అయినా కొంచెం గ్రోయింగ్ తక్కువ ఉంది ఇంతకు ముందు దానికంటే. తోటకూర కట్ చేసాం కదా, కట్ చేసిన తర్వాత మళ్ళీ ఇలా ఎదుగుతుంది అనమాట. గోంగూర అయితే ఒక చెట్టు వచ్చిందని చెప్పాను, మీకు గుర్తుందా లేదో చూడండి, ఇది ఎంత పెద్దదయిందో. సో యాక్చువల్లీ ఇంకా మట్టి తెస్తే ఇంకా మట్టి తీసుకురావాలి, మట్టి లేదనమాట. సో మట్టి తెస్తే చుక్కు కూర ఇవన్నీ ఎర్ర తోటకూర సీడ్స్ ఉండిపోయినాయి నా దగ్గర, అవన్నీ వేద్దామని చూస్తున్నాను. ఈ వర్షాల వలన వేయకపోవడం కూడా బెటర్ అనిపిస్తుంది అనమాట, ఎందుకంటే సీడ్స్ అన్నీ పోతున్నాయి. సో ట్యాంక్ నిండిపోయింది. చూసారా కనకాంబరం మొక్కలు ఎంత పెద్ద అవుతున్నాయో.
రోజు లంచ్ బాక్స్లోకి అయితే నేను సాంబార్ పెడుతున్నాను అనమాట. సాంబార్కి ఏంటంటే మనం పప్పు సపరేట్గా ఉడికించుకుని వెజిటేబుల్స్ ఎన్ని ఉంటే అన్నీ ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఇలా నేను ఈ ప్యాన్లోనే సాంబార్ అయితే పెడుతున్నాను అనమాట. స్టవ్ ఆన్ చేసి దీనిపైన పెట్టేసాం కదా. ఇందులో చూడండి కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. సాల్ట్ అయినా సరే మీరు వేసుకోండి, నేను ఎక్కువగా రాక్ సాల్ట్ అయితే యూజ్ చేస్తాను అనమాట. ఇందులోనే ఒక స్పూన్ కారం వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం అంత పసుపు అండ్ కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవి మంచిగా మగ్గేంత వరకు, అంటే ఇందులో వాటర్ వస్తుంది కదా, వాటర్ వచ్చి కొంచెం మగ్గుతాయి అన్నమాట. అంతవరకు ఫ్రై చేసుకుని ఎంత రసం కావాలో అంత మనం చింతపండు జ్యూస్ తయారు చేసుకుని వాటర్లో ఇందులో యాడ్ చేసేసుకోవాలన్నమాట. అప్పుడు చారు మరిగినప్పుడు ఉడకబెట్టుకున్న పప్పు ఉంటుంది కదా, అది మెత్తగా స్మాష్ చేసి ఆ మరుగుతున్న రసంలో వేసేసి అప్పుడు కొంచెం సాంబార్ పౌడర్ మరుగుతున్నప్పుడు యాడ్ చేసుకుని తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇందులోనే కరివేపాకు, పచ్చిమిర్చి, బెండకాయ, క్యారెట్, టమాటో అన్నీ వేసాను అనమాట. నేను అవన్నీ కూడా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను చూడండి. వంకాయలు, చిక్కుడుకాయలు కూడా వేసాను. ఇలా ఏ వెజిటేబుల్ ఉన్నా వేసుకుంటే బాగుంటుంది అనమాట సాంబార్ అనేది. చూడండి ఇలా వాటర్ వస్తూ మనకి మగ్గుతూ ఉంటాయన్నమాట. ఈ విధంగా కొంచెం మెత్తబడిన తర్వాత ఇందులో మనకి ఎంత రసం కావాలో అంత చింతపండు కలుపుకుని వేసుకోవడమే. సో ఈ విధంగా చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. అందుకే నేను మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా మీకు ఎంత కావాలంటే అంత. సో ఇలా వాటర్ వేసిన తర్వాత ఇంకొంచెం పసుపు యాడ్ చేసి మరగనివ్వండి చారులాగా. సో మరిగిన తర్వాత నేను ఇదిగో చూడండి ఇక్కడ పప్పు కూడా ఉడకబెట్టేశాను. సో ఆ మరుగుతున్నప్పుడు ఈ కొంచెం మరుగుతున్నప్పుడు అనమాట స్టార్టింగ్ పప్పు వేసేస్తే కొంచెం మరుగుతుంది మళ్ళీ, అప్పుడు సాంబార్ పౌడర్ వేసి తాలింపు పెట్టేసుకోవడం అనమాట. ఫైనల్లీ తాలింపు కూడా వేసేసాను అనమాట. సో సాంబార్ చూసారా ఎంత బాగుందో. సో ఇందులో ఇంకా కొంచెం పచ్చి కొబ్బరి తురుము ఇంకా కొత్తిమీర తక్కువైందనమాట, రెండు లేవు. మరుగుతున్నప్పుడు పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి. తర్వాత తాలింపు వేసేటప్పుడు మరుగుతున్నప్పుడు కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలాగే తాలింపులో కూడా కరివేపాకుతో పాటు కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుంది సాంబార్ అనేది. సో ఇవి రెండు అంటే కొత్తిమీర కొబ్బరి తురుము రెండు మిస్ అయ్యాయి అనమాట. తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను చాలా కష్టపడాలన్నమాట. యాక్చువల్లీ కనిపించాయి కదా అని తీసేసుకున్నాను, ఇప్పుడు తెలుస్తుంది వీటి సంగతి. ఇదిగో చూడండి ఎన్ని చేపలు తీసేసుకున్నాను. సో ఇవి ఏంటంటే చాలా ఫ్రెష్ అనమాట. యాక్చువల్గా వీళ్ళు ఎక్కువ మోతాదులో సేల్స్ చేస్తూ ఉంటారు, అంటే లైక్ వేరే వేరే చోట్లకి పంపిస్తూ ఉంటారు కదా ఎక్కువ ఎక్కువగాను. అక్కడ నేను నా ఉప్పాడ వ్లాగ్, ఉప్పాడ శారీ షూట్ చేయడానికి వెళ్ళాను కదా, అప్పుడు తీసుకున్నాను కదా, మీరు చూసే ఉంటారు. చాలామంది నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి ఇప్పుడు ఇవి తీసుకున్న ప్లేస్ అన్నీ కూడా చూపించాను. వీళ్ళు ఏంటంటే దీనికి ఒక కనీసం ఇసుక కానీ ఏది ఉండదన్నమాట, చాలా నీట్గా ఉంటుంది. సో ఇన్ని ఎందుకు తీసేసుకున్నాను అంటే ఇన్ని అని ఏం కాదులేండి, ఇవి మూడు రకాలు తీసుకున్నాను అండ్ ఎండు రొయ్యలు కూడా తీసుకున్నాను. సో ఈ మూడు రకాలు ఏంటంటే యాక్చువల్గా 300 రూపీస్ అనమాట. మనం మామూలుగా నార్మల్గా కొన్నాం అనుకోండి, ఇక్కడ మన కాకినాడలో మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు కానీ లేదా గంపలు పట్టుకుని కూడా మనకి రోడ్ సైడ్ మన ఇంటి సైడ్ తిరుగుతూ ఉంటారు. సో వాళ్ళ దగ్గర యాక్చువల్లీ ఇవి ఒక 100 రూపీస్కి ఇవన్నీ కూడా, ఈ పోగంతా కూడా 100. సో ఇందులో మనకి ఇప్పుడు సపోజ్ బయట తీసుకోవాలి అంటే ఇందులో ఒక 10 ఎన్నో 100కి వస్తాయన్నమాట. ఒక ఫిష్ వచ్చి 10 రూపీస్ అలా పడుతుంది. అలాంటి చూడండి ఇవన్నీ కలిపి 100, ఇవి 100, ఇవి 100, ఇలా నేను ఒక 300 రూపీస్, ఇంకా రొయ్యలు కూడా 100 అనమాట. అలా తీసేసుకున్నాను. ఇంకా ఏమో మళ్ళీ అటు ఎప్పుడు వెళ్తానో తెలియదు అని చెప్పి తీసేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా వీటి హెడ్స్ ఇంకా ఇవన్నీ ఏంటంటే తీసేసి, లేదంటే చీమలు మొత్తం కూడా బయట ఉంచినా కూడా అయిపోతాయి అన్నమాట. మొత్తం నీట్గా మనం కుకింగ్ చేసుకోవడానికి అంత ప్రిపేర్ చేసేసి నేను ఏం చేస్తానంటే ఒక బాక్స్లో స్టోర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. సో ఎలా స్టోర్ చేస్తాను అంటే చెప్తాను మీకు. ఇందులో నేను ఏం రకాలు తీసుకున్నానో ఫస్ట్ అయితే మీకు చూపిస్తాను. సో ఎండు రొయ్యలు ఏంటంటే, ఎండు రొయ్యలు అనేది సూపర్ కాంబినేషన్ ఎనీ కర్రీ, అంటే ఎనీ కర్రీ అని కాదు కానీ మనం లీఫ్ వెజిటబుల్స్ లైక్ గోంగూర, చుక్కుకూర వండుకుంటాం కదా, ఇంకా మునక్కాడ అండ్ బెండకాయ. బెండకాయలో డ్రై ఫిష్ వేస్తే బాగోదు. సో బెండకాయ గుడ్డు అండ్ ఎండు రొయ్యలు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. అండ్ ఇంకా ఈ డ్రై ఫిష్ అయితే నేను ఎక్కువగా వంకాయ కాంబినేషన్ వేసుకుంటాం అనమాట. వంకాయ గుడ్డు వేసినప్పుడు ఇందులో ఒక రెండు ఇలాంటివి, మళ్ళీ ఇవి హాఫ్ కట్ చేయాలి. ఇది ఒక ఫిష్ కదా, చూడండి ఎంత నీట్గా ఉందో. సో వీటిని ఏమంటారు నాకు తెలియదు కానీ ఇవైతే గొరసలట. చూడండి ఇది ఎలా ఉందో ఫిష్, ఇది గొరసలు. అండ్ ఇవి మాకు తెలుసు బాగా, పచ్చివి కూడా తింటాము. అండ్ ఎక్కువగా ఇది కానా గొరస అంటారు అనమాట. కానా గందులు, సారీ కానా కందులు అంటారు, కానా గొరసలు అంటారు. మేమైతే కానా గొరసలు అంటాం ఇవి. అండ్ ఇంకా ఎండు రొయ్యలు ఇన్ని తీసుకున్న చేపలు. ఇవన్నీ హెడ్స్ తీసేసి తోక కట్ చేసి బాక్స్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెడతాను. ఎలా పెడతాను అంటే ఇవన్నీ మనం చక్కగా ఈ హెడ్ ఇవన్నీ తీసి ఈ రెక్కలు ఇవన్నీ తీసిన తర్వాత వీటిపైన అంతా కూడా పసుపు జల్లేస్తాను అనమాట. పసుపు జల్లేసి కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకు తడిది కాదు, కొంచెం డ్రైది అనమాట, తడి లేనిది, పచ్చిదే తడి లేనిది. ఆ కరివేపాకును కూడా ఒక ఇంత కరివేపాకు దీనిపైన అంతా వేసేసి బాగా మిక్స్ చేసేస్తాను. మిక్స్ చేసేసిన తర్వాత ఇవి ఒక బాక్స్లో స్టోర్ చేసి, అంటే లైక్ మనకి నేను పెద్దగా అంటే ఏ బాక్స్ ఉంటే అదే ప్లాస్టిక్ బాక్స్ అనమాట, స్టీల్ అలాంటి వాటిలో పెట్టకండి, స్టోర్ ఉండవు. అలా పసుపు కరివేపాకు వేయడం వల్ల మనం ఫ్రిడ్జ్లో పెట్టాక కూడా స్మెల్ రాదు. కాకపోతే మూత అనేది టైట్గా ఉండాలి, లూజ్ ఉన్నదంటే మళ్ళీ ఫ్రిడ్జ్ స్మెల్ వస్తుంది. సో కాబట్టి మీరు టైట్గా ఉన్న కంటైనర్స్ ఉంటాయి కదా, వాటిలో పెట్టేసి ఉంచారంటే సంవత్సరాలైనా సరే అలానే ఉంటాయి, అస్సలు పాడవు. ఓకే, ఇంకొకటి ఏంటంటే ఈ ఎండు చేపలు మనం స్టోర్ చేసుకునేటప్పుడు ఇవి డ్రైగా ఉండాలి ఫస్ట్, అలాంటివి కొనండి. కొంచెం మెత్త మెత్తగా పట్టుకుంటే తడి తడిగా ఉంటాయి, అలాంటివి మనం ఏం చేసినా కానీ స్టోర్ ఉండవు అనమాట. సో స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి ఇది స్మెల్ లేదు, నేను ఎంత అంటే స్మెల్ అంటే కొంచెం లైట్గా వస్తుంది, అంటే ఇది బాగా ఎండిపోయిన చేపలు అనమాట. అవి ఎండలేదనుకోండి గుప్పుమని కొడుతుంది స్మెల్, అసలు తట్టుకోలేమన్నమాట. బట్ ఇవి చాలా నీట్గా మీరు ఎప్పుడైనా తీసుకుంటే వెళ్ళండి, మనకి మనీ గురించి కాదు కానీ ఫ్రెష్ మంచి క్వాలిటీ నీట్గా మెయింటైన్ చేస్తారు అక్కడ. చూసారు కదా నేను వెళ్ళిన ప్లేస్ అంతా కూడాని, మ్యాట్స్ మీద తాటాకులు ఎక్కువ ఎత్తు వేసేసి మ్యాట్స్ వేసి నెట్ వేసి అలా ఆరబెడతారనమాట. సో ఎండ్రాయిలు కూడా తలా తోక అన్నీ తీసేసి ఇవి కూడా నేను మొత్తం అన్నీ ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేస్తాను. ఓకే, సో ఇది చూడాలి అసలు ఎప్పుడు అవుద్దో తెలియదు ఇవన్నీ. ఓకేనా?
ఇప్పుడైతే ఈవినింగ్ 4:30 అయితే అవుతుంది అనమాట. ఈ 4:30కి మేము ఏంటంటే చేపల వేటకు వెళ్తున్నాము. మీరు కూడా మాతో పాటు రండి. చేపల వేటకు అంటే చేపలు పట్టుకోవడానికి కాదులేండి, కొనడానికి అనమాట. సో ఈరోజు ఎందుకో బుజ్జికి పాపం చేపలు కావాలనిపించింది అనుకుంటా. అంటే మొన్న నేను డ్రై ఫిష్ తీసుకున్నాను కదా, సో ఇప్పుడు మామూలుగా పచ్చివి సముద్రం చేపలు ఉంటాయి, రకరకాల చేపలు ఉంటాయి మనకి కాకినాడ దగ్గర కాబట్టి. సో అక్కడ ఏమేమి ఉంటాయి ఏంటి అనేది మీకు కూడా చూపిస్తాను. యాక్చువల్లీ నేను డైరెక్ట్గా వెళ్ళి కూడా చాలా రోజులు అవుతుందిలేండి. సో మొన్న పెట్టుకున్న గోరింటాకు చూసారా ఎంత బాగా పండిందో, చాలా బాగా పండింది. అండ్ నెక్స్ట్ మా యాక్చువల్గా అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమేమి ఉన్నాయో దాన్ని బట్టి అయితే తీసుకుందామని. ఫస్ట్ అయితే ఆ కొదుర్లు అని ఉంటాయన్నమాట, చిన్న చిన్న చేపలు చాలా బాగుంటాయి. యాక్చువల్లీ ఎప్పుడు తీసుకోలేదు, చూసినప్పుడు చాలా బాగున్నాయి. అవి ఉంటే కనుక 100% అదే తీసుకుంటాను, లేకపోతే మరి అక్కడ ఏం తీసుకుంటాను ఏంటనేది మీరు కూడా చూడండి. పదండి మనం అయితే మొత్తానికి చేపల వేటకైతే వెళ్ళిపోదాం.
సో ఫైనల్లీ మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. కాకినాడలో వర్షాలు ఇదిగో చూడండి ఇప్పుడు ఎలా ఉందా, ఇంకా సేపట్లో ఎలా ఉంటుందో తెలీదు. ఒకేసారి పడిపోతూ ఉంటుంది అనమాట, ఒకేసారి ఎండ కాస్తుంది. సో వర్షాల వల్ల రోడ్లు అయితే అస్సలు బాగోలేదన్నమాట. ఏంటంటే అంతా బాగానే ఉంటుంది కానీ కాకినాడలో డ్రైనేజెస్ ఎక్కువ ఉండవు అనమాట. కాలనీస్ త్వరగానే రెడీ అయిపోతూ ఉంటాయి కానీ డ్రైనేజెస్ అవి లేక వాటర్ స్టోరేజ్ ఎక్కువైపోవడం. సో ఈ ఇయర్ బాగా వైరల్ ఫీవర్స్ కూడా రావడానికి నాకు తెలిసి రీజన్ ఇదే అనుకుంటా. సో ఈ ఇయర్ వర్షాలు కూడా అసలు టైం కాని టైంలో వర్షాలు, వర్షాకాలం అంతగా స్టార్ట్ అయ్యి ఇంకా ఇప్పటికీ ఇంకా వింటర్ సీజన్ దగ్గరలో కూడా ఇంకా పడుతూనే ఉన్నాయన్నమాట. సో ఫైనల్లీ మేమైతే వచ్చేసాము చేపలు కొనడానికి. ఇక్కడ ఎక్కువగా లేడీస్ అమ్ముతారనమాట. సో బేరాలు అయితే బాగా ఆడాలి, లేదంటే మనకి రేట్ అయితే ఎక్కువ చెప్పేస్తూ ఉంటారు. సో మీరు కూడా చూడండి నేను ఏం తీసుకుంటాను అనేది.
ఏ ఏ ఒక 100 రూపాయలు కాదు.
కవర్ నిండు.
అదిగా ఆ 300 అంటే కనీసం అందులో 200, రెండు వంతులన్నా వేయాలి నువ్వు అందులో.
అవును,
నీ దగ్గరికి ఎందుకు వచ్చాను నేను? మొత్తం
పాలచేప అంటే తక్కువే కదా.
తక్కువ కదా అయ్యి.
కాదు, 100 చెప్పి మళ్ళీ రెండు కలిపి 300 చెప్పు.
వంద అని చెప్పలేదు ఎప్పుడు తెలుసా? తెలుసా అన్నాడు అనగాని. మరి 100.
రొయ్యలు తీసుకుందామా?
రోజే
చాలా పిరుంగున్నాయి బుజ్జమ్మ. ఎర్ర
సందువాల నా దగ్గర
ఇవే బాగుంటాయి,
సందువాల బుజ్జమ్మ.
చేపలు బాగుంటాయి, బాగుంటాయి.
టైగర్ రైలు.
మా పిల్లలకి చూపిద్దామని, మా పిల్లలకి చూపిద్దామని అంటున్నాను.
చూపించమ్మా అంటే మంచిది. అక్కడ ఉండమ్మా.
ఇక్కడ ఉంటా.
నెత్తళ్ళు అంటే ఇయ్యే కాల్షియం ఉంటుంది, పిల్లలకి ఎక్కువ పెడతారు.
తర్వాత కూరకు వస్తానులే.
భలే 100 రూపాయలు పెడతాను అంతే, ఎక్కువ పెట్టలే.
100 రూపాయలు ఎక్కువైపోతాయేమో అని చూడు, ఫ్రైకే మరి.
అయితే బాగుంటాయి, చేసుకుంటావా తెలుసా?
బాబు మెత్తడి వద్దు, కొంచెం గట్టిగా చూడు, బాగున్నారు.
ఆహా
నాకు చేయడం రాదు. ఇదిగో అందుకే అక్కడ చేయించేసాను. సొరచేప
ఏ వెళ్ళిపోతున్నావేంటి బాబు? పెద్దదే బేరం.
100 రూపాయలు, 100 వద్దు, 50 రూపాయలు.
ఇదిగో చూడండి, మొత్తానికైతే నేను చేపలు అయితే తీసుకున్నాను. చేపలు అంటే ఒక రకం తీసుకున్నాను. యాక్చువల్లీ నేను వెళ్ళేటప్పుడు చెప్పాను కదా మీకు, అవైతే లేవన్నమాట. ఇంకా రొయ్యలును ఇంకా కానా గొరసలు అంటారనమాట వీటిని. ఓకే, చాలామందికి తెలిసే ఉండొచ్చు మన కాకినాడ వాళ్ళకి అండ్ ఫిషెస్ గురించి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి కదా. ఇవైతే పచ్చి రొయ్యలు అనమాట.
యాక్చువల్లీ ఇవి 100 రూపీస్వి, ఇవేమో ఇవి 100, ఇవి 100. ఉండండి ఎందులో అయినా వేసి మీకు చూపిస్తాను. ఇదిగో చూస్తున్నారు కదా, నాకు చేయడం రాదు, సో అక్కడే చేయించేస్తాను. సో వీళ్ళు ఇలా చేయడానికి 20 రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటారనమాట. సో నేను 100 ఇచ్చానులేండి, ఇంకా 20 అయితే ఇవ్వనని చెప్పేశాను. ఎన్ని వచ్చాయంటే 1, 2, 3, 4, 5, 6, 7, 7 అనమాట. సారీ, మీకు 100 అని చెప్పాను కదా, ఇవి 200 రూపీస్వి రొయ్యలు, 100 కాదు. 100కి అసలు ఇన్ని కూడా రావన్నమాట యాక్చువల్గా. బట్ బాగానే ఇచ్చిందిలేండి 200కి. ఇందులో మళ్ళీ 20 రూపీస్ రొయ్యలు పొట్టు తీయడానికి తీసుకుందనమాట. అంటే ఇంకా ఇవి 180 రూపీస్ పడినట్టు, ఇలా 200 అనమాట ఈ రొయ్యలు. అండ్ ఇవి 100. ఓకే.